నమస్తే మధుసూదన్ గారు.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో సహకార dairy కి ఒక హామీ ఇవ్వటం జరిగింది. అదేంటంటే లీటర్కి నాలుగు రూపాయలు చొప్పున ప్రతి పాల ఉత్పత్తిదారుడికి నేను నాలుగు రూపాయలు ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. అది ఎంతవరకు నెరవేర్చారు? అలాగే సహకార డైరీలని బలోపేతం చేశారా?
నేను చెప్పేది ఏంటంటే సహకార సంఘం చరిత్ర మనకు తెలియాలి. ఇది జర్మనీలో పుట్టింది. జర్మనీలో పుట్టిన తర్వాత పంతొమ్మిది వందల నాలుగులో వచ్చింది భారతదేశానికి బ్రిటిష్ హయాంలో. అంటే వ్యవసాయానికి పాడి పంట అంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఏమంటారు? పాడి పంట. పాడి ఉంటే ఆ ఇల్లు స్వయం పోష స్వయంఅభివృద్ధి ఉంటుంది, తన కాళ్ళ మీద తన బంద బతకొచ్చు అని చెప్పేది పాడి తర్వాత పంట అంటారు అన్నమాట. పాడి పరిశ్రమకి పాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉండేది భారతదేశం. అయితే మనకి ఏం చేశారంటే గుజరాత్లో ఒక పెద్ద ఆయన ఉండేడు, డాక్టర్ వర్గీస్ అని, వర్గీస్ కురియన్ అని గుజరాత్లో ప్రారంభించాడు ఈ సహకార ఉద్యమాన్ని. ఆ సమస్య ఏంటంటే రైతులు భాగస్వామ్యం అన్నమాట. కంపెనీలు వచ్చే ఆదాయాలు కూడా రైతులకు వచ్చేటంటే ఈరోజు భారతదేశంలోని ఇలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి amul సంస్థ అన్నమాట గుజరాత్లో. దానికి తీసిపోకుండా మన సహకార సంస్థ ఉండేది ఆంధ్రప్రదేశ్లో, ప్రభుత్వ రంగంలోనే మన విజయ పాల dairy ఉంది కదా, విజయ ఉంది కదా, దానికి నూట నలభై ఒకటి బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎనిమిది ప్రాసెసింగ్ ప్లాంట్లు ఉన్నాయి, పాల పౌడర్ తయారంటే ప్రా ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి. తర్వాత ఒంగోలులో మూడు వందల టన్నుల సామర్థ్యం గల పాలపొడి ప్లాంట్ ఉండేది. తర్వాత మదనపల్లిలో యూహెచ్టి ప్లాంటు. వీటన్నిటిని ఏం చేశాడంటే సహకార సంఘంలో ఉన్నటువంటి ప్లా అన్నిటినీ amul కట్టబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎలక్షన్ ముందు ఏం చెప్పాడు? సహకార సంఘంలో డైరీలకి పాలు పోసేటటువంటి ప్రతి పాడి రైతుకి లీటర్కి నాలుగు రూపాయలు అధికంగా ఇస్తానన్న చెప్పినటువంటి ముఖ్యమంత్రి నాలుగు రూపాయలు కాదు కదా, నాలుగు పైసలు కూడా ఈకపోగా ఈ సహకార సంఘంలో ఉన్న dairy ఆస్తులన్నిటినీ తీసుకుపోయి amulకి గుజరాతోడు కట్టబెట్టిండు. ఈ జగన్మోహన్ రెడ్డి నైజం తెలుసుకోవాలంటే రిలయన్స్ వాళ్ళు మా నాన్నను చంపేసారని చెప్పిన వాళ్ళకే ఆ రిలయన్స్ వాళ్ళకే రెడ్ కార్పెట్ బెరిసి పరిమిళనత్వానికి ఒక రాజ్యసభ సీట్ ఇచ్చిండు. తెలుగుడు లేడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి నైజానికి ఇంకోటి చెప్తా. జగన్మోహన్ రెడ్డి ఈడీ సిబిఐ కేసులు వాదించేటటువంటి తెలంగాణ అడ్వకేట్ అయినటువంటి నిరంజన్ రెడ్డికి ఇంకొక రాజ్యసభ సీట్ ఇచ్చాడు. చూడు అతని ఆలోచన విధానం. తర్వాత తెలంగాణకే సంబంధించినటువంటి మరో వ్యక్తికి ఆర్ కృష్ణయ్య బీసీ ఉద్యమ నాయకుడు ఉండు కదా, ఇస్తే తెలంగాణ వాళ్ళు ఇచ్చుకుంటారు కదా, ఇక్కడ కేసీఆర్ వాళ్ళ. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండు రాజ్యసభ సీటు. అర్థమవుతుందా?
ఇక్కడ ap లో బీసీ లీడర్స్ ఎవరు లేరని ఆయనకి.
తర్వాత ఇంకా జత తన కేసుల్లో ముద్దాయిగా ఉన్న హెటిరో డ్రగ్స్ హెటిరో డ్రగ్స్ ఆయన ఉన్నాడు కదా, ఆయన ఎందుకు పోయిండు రాజ్యసభకి అంటే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి కేసులో ముద్దాయి. చూడండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏనుంబాకం విజయసాయి రెడ్డి ఉన్నాడు కదా, ఏటు అంటారు ఆయన్ని. జగన్మోహన్ రెడ్డి అన్ని కేసుల్లో ఆయన ముద్దాయి. వాళ్ళ అల్లుడు ఉండడు, ఆయన మొన్న యా నుంచి వచ్చిండు, తిహార్ జైలు నుంచి వచ్చిండు, ఢిల్లీ లెక్కర్ స్కామ్లో ఇరుక్కొని. వీళ్ళంతా ఏడా తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్లు అయిపోయినారు. ఎటువంటి వాళ్ళు ఉంటారా బాబు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? ఆంధ్రప్రదేశ్ని తాకట్టులో పెట్టేయటానికి వీళ్ళందరూ తాకట్టులో భారతదేశం అని తరిమెల నాగిరెడ్డి గారు ఇప్పుడు డెబ్బై ఏడులోనే రాశాడు ఆయన పుస్తకాన్ని. ఇప్పుడు అర్థమవుతుంది ఆ పుస్తకం విలువ. ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చదువుకోండ్రా బాబు, తరిమెల నాగిరెడ్డి రాసినటువంటి టిఎన్ అంటారు ఆయన్ని, తరిమెల నాగిరెడ్డి రాసిన తాకట్లో భారతదేశం పుస్తకం అవసరం వచ్చింది ఇప్పుడు భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్ నేలకి. చదువుకోండి. అతను ఎన్ని సిద్ధం సభలు పెట్టి ఎన్ని అబద్ధాలు చెప్పినా అర్థమవుతుందా, నేను చెప్పిందే కరెక్టు. ఇలా కర్ణాటకలో నందిని బ్రాండ్ ఉంది బ్రదర్. నందిని బ్రాండ్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా? మన తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి వాళ్ళే ఇచ్చేవాళ్ళు తక్కువ ధరకి, అంటే వెంకటేశ్వర స్వామి మీద భక్తితో. కర్ణాటకకు ఒక బ్రాండ్ ఉంది నందిని బ్రాండ్ అని. తర్వాత తమిళనాడులో ఒక బ్రాండ్ ఉంది, ఆవిన్ అని ఒక బ్రాండ్ ఉంది. మన బ్రాండ్ ఏదిరా? ఆంధ్రప్రదేశ్ బ్రాండా? విజయ. విజయ dairy అంటే ఆంధ్రప్రదేశ్ బ్రాండు. బ్రాండ్నే చంపేసిండు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని చంపి గుజరాత్ తోడికి తాకట్టు పెట్టేసిండు. ఎంతవరకు నిజమని అడుగుతావు? ఎలా ఒకటా రెండా అని ఇలా చెప్పుకుంటూ పోతే అమృతు,
ఈ రాష్ట్ర సహకార dairy విజయ dairy ఉన్నప్పుడు ఈ ప్రైవేటు అమూల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు సార్?
అతనికి కేసులు ఉన్నాయి కదా. ఇప్పుడు గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పైన ఉన్నారు, కాకా పట్టాలి కదా. స్వప్రయోజనాలు కూడా రాష్ట్రాన్ని తాకట్టు పెడతాడు, మనుషులను తాకట్టు పెడతాడు, సచివాలయాన్ని తాకట్టు పెడతాడు, దేన్నైనా తాకట్టు పెడతాడు స్వప్రయోజనాల కోసం.
స్వప్రయోజనాల కోసం.
అతనికి అవసరం. ఎందుకు గుజరా గుజరాత్ పారిశ్రామికవేత్తలు ఆదాయానికి ఎందుకు రాసిచ్చిండు రెండు పోట్ల?
మరి ఇదే ఇదే ముఖ్యమంత్రి చిత్తూరు dairy ని నాశనం చేశాడు సొంత dairy కోసం అని చెప్పేసి ఆరోపణలు చేస్తూ ఉండేవాడు మరి ఈ జగన్మోహన్ రెడ్డి.
అదేగా, అందుకే కదా నేను పోటుగాన్ని, నేను నీటుగాన్ని అని చెప్పిండు కదా ఎలక్షన్ ముందు. ఇప్పుడు నువ్వు ఎట్ట పెట్టినావు గుజరాత్ ఒంగోలు dairy నే ఎట్ట రాసిచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంటైర్ dairy ని అమూలుకు తాకట్టు పెట్టేసిండుగా.
అదే చిత్తూరు dairy ని కూడా ఇచ్చేసినట్టున్నాడు.
అంతా ఆ చిత్తూరు dairy పోయింది. నూట నలభై ఒక్కటి మిల్క్ ప్రాసెసింగ్ డైరీలు అని చెప్తుంటే ఎనిమిది ప్రాసెసింగ్ యూనిట్లు, నూట నలభై ఒకటి బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్లు. ఎవడు చెప్తాడు జగన్మోహన్ రెడ్డి కథలా? ఇక్కడ కన్నా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండరు.
సిగ్గుందంటే ఒకడన్నా బయటకు వచ్చి మాట్లాడుతున్నంట ప్రజల పక్షాన, ప్రజల ఆస్తుల పక్షాన, ఎవడు స్వార్థం వాడిదే కానీ ఒక్క ఎదవన్న వచ్చి మాట్లాడుతున్నా బయటకు వచ్చా. నూట డెబ్బై ఐదు మంది గొర్రెల్ని ఎన్నుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. బాధ్యత లేదా ఒక్కడికి కూడా రాష్ట్రం పట్ల? ఇందుక ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది మన పెద్దోళ్ళ. సిగ్గు పడాలా ఎమ్మెల్యేలు. బంగాళాఖాతంలో దూకి సావంటరా నూ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల నోరులేమైనరా? రాష్ట్రాన్ని ఉద్దంగా అప్పులు కుప్ప చేసి తాకట్టు పెడుతుంటే బానిసల్లాగా ఎందుకు బతుకుతున్నారా మీరు అని నేను అడగటుండే. ఎందుకు మాట్లాడరు? బంగాళాఖాతంలో కలిపేశారు కదరా ఆంధ్ర రాష్ట్రాన్ని, అప్పులు కుప్పగా మార్చేశారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. రాష్ట్ర సహకార డైరీలు పాల సేకరణకు రోజుకి ఇరవై రెండు లక్షల లీటర్లు ఉత్పత్తి చేస్తున్నటువంటి గవర్నమెంట్ సంస్థని ఎవడో గుజరాత్ తోడుకు అమూల్లోడికి తాకట్టు పెడతారా? ఇది ఎంతవరకు ధర్మం? పోనీ మన సొంత డైరీలు ఉండే, సంఘం dairy పెట్టుకుంటే ఆ ధూళిపాల నరేంద్రని అరెస్ట్ అంటివి, హెరిటేజ్ మీద పడితివి. కనీసం మన సొంతోడు కదా ఆంధ్ర వాళ్ళు. ఎన్ని తిరుమల dairy ఉనింది, Tirumala dairy, Heritage dairy, Sangam dairy, Visakha dairy, ఎన్ని డైరీలు ఉన్నాయా? పోనీ మన పారిశ్రామికవేత్తలన్నా బతకనిచ్చిండంటే ఏ పోన్రా అంతా నా అంతా నాకు కావాలంటుంటివి. కాంట్రాక్టర్లు మీకే, డైరీలు మీకే, ప్రజలకేమో పప్పులు బెల్లాలు చూపించి ఏదో నువ్వేదో నీ సొంత ముల్లి అమ్మి సీఎం సొంత ఆస్తులు అమ్మిస్తున్నట్టు ఒక బిల్డప్పు. ఆయనకున్నటువంటి సమస్యలు ఏమన్నా అమ్మేసిస్తుండే ఎంత ప్రజలకా? ప్రజల పన్నుల రూపంలో కట్టిన డబ్బునే ప్రజలకు పంచుతుండు. ప్రజల మీద గతంలో ఏమన్నాడు? బాధుడే బాధుడు అన్నాడు. ఈయన ఎక్కినాక రోజు బాటమేగా. విద్యుత్ ఛార్జీల మీద బాత్తివి, ఆర్టీసీ బస్ ఛార్జీల మీద బాత్తివి, డీజిల్ ఛార్జీల మీద బాత్తివి. నువ్వు బాధ ఉంది ఏదో ఒకటి చెప్పరాదా? ఒక్క సంఘ ఒక్కటి ఆయన బాధ ఉంది, చెత్త పన్ను అని బాత్తివి. చెత్త పన్ను వేసి చెత్త ముఖ్యమంత్రి ఈయనే కదంట, చరిత్రలో మిగిలిపోతాడు. చెత్త.
ఆఖరికి దేవుడికి సంబంధించినవి కూడా పెంచేశాడు, లడ్డు ధరలు కూడా పెంచేశాడు,
అసలు లడ్డు క్వాలిటీ ఆడుంది? తిరుపతి లడ్డులో క్వాలిటీ లేదు, పాడు లేదు. అందువల్ల ఏంటంటే ప్రజలు మీరు భ్రమల్లో ఉండరు, మాయ మాయల పకీర్ మాటల్లాగా ఉండయి. కాబట్టి వినబాకండి. జగన్మోహన్ రెడ్డి మాటలుంటే నట్టేట మునిగిపోతారు. ఆయన రాకపోతుంటే ఆగిపోతాయి అంట సంక్షేమ పథకాలు. ఏడా మరే ఈయన లేనప్పుడు లేవా సంక్షేమ పథకాలా? ఎన్టీ రామారావు ఇలా రెండు రూపాయల కిలో బియ్యం పథకమా? ఎన్టీ రామారావు ఇలా శాశ్వత గృహ నిర్మాణమా? ఎన్టీ రామారావు ఇలా జనతా వస్త్రాలా? ఎన్టీ రామారావు గారు ఇలా హార్స్ పవర్ యాభై రూపాయలకే కరెంటా? ఏ అంతకుముందు చంద్రబాబు నాయుడు పింఛను రెండు వేల రూపాయలు లేదా? ఈ వాలంటీర్లు లేనప్పుడు ఓడికి పింఛన్లు రాలా? చంద్రబాబు నాయుడు ఇచ్చిండా లేదా రెండు వేల రూపాయల? రాజశేఖర రెడ్డి ఇలా ఎంతో కొంత పింఛనా? కిరణ్ కుమార్ రెడ్డి ఇలా, రోసి ఇలా.
ఫీజు రింబర్స్మెంట్ కూడా జరిగింది. ఈయనే ఇస్తున్నట్టు విద్యా దీవెన అని చెప్పేసి తల్లుల అకౌంట్లో వేయటం.
అసలు కాలేజీలందరూ బ్లాక్మెయిల్ చేస్తుండో. గతంలో చంద్రబాబు అందరు ఇచ్చారు, వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి ఫీజు రింబర్స్మెంట్ స్టార్ట్ చేశారు. ఇవాళ కంటిన్యూగా fee reimbursement one nought eight ఇవన్నీ ఏంటంటే కంటిన్యూస్ ప్రాసెస్.
సో అయితే డైరీస్కి సంబంధించి ఒక ప్రశ్న, ఇంతకుముందు మీరు చెప్పారు నందిని dairy అనేది కర్ణాటక సంబంధించిన నందిని dairy తిరుమలకు నెయ్యి సప్లై చేస్తుందని చెప్పేసి అన్నారు. నేను ఈ మధ్య ఒక వార్త విన్నాను, నందినిని తప్పించి వేరే ఏదో కంపెనీ
ఇదే అమూలే, మొత్తం అమూలే, మొత్తం అమ్మాయే. ఇంకెందుకురా స్వామి, అమూలొద్దు పాడు వద్దు. భారతీ సిమెంట్ ఉంది, సాక్షి చదువుకోవటానికి సాక్షి పేపర్ ఉంది, చూసుకోవటానికి సాక్షి టీవీ ఉంది.
తో ఇచ్చేదాన్ని పక్కన పెట్టి వ్యాపార పరంగా చేస్తున్నారంటే చాలా దారుణం.
దారుణం. నేను అనేది అది కాదు అమృత. ఇప్పుడు వాడికి ఎవడికో ఎందుకో గుజరాత్ తోడికి ఇయటం. మనకి ఇల్లు కట్టుకోవటానికి భారతీ సిమెంట్ ఉంది, రాసుకోవటానికి సాక్షి పేపర్ ఉంది, చూసుకోవటానికి సాక్షి టీవీ ఉంది, ఇంకెందుక భారతీ milk dairy పెట్టేసి భారతదేశం పేరు Bharati milk dairy. Amul dairy ఎందుకు మనక? భారతీ milk dairy
కేసుల మేనేజ్మెంట్ కోసం అమూల్కి ఇచ్చాడు, లేకపోతే ఇది కూడా భారతీ milk dairy పెట్టుకునేవాడేమో.
పెట్టుకునేది ఏందా? ఇప్పుడు దాంట్లో కూడా ఆరు వేల ఐదు వందల యాభై ఒక్క కోట్లు రుణాలు ఇచ్చి ఆడవాళ్ళకి గేదెలు కొనిచ్చేంత ముసుగులో ఆ పాలు ఎత్తుకొని పోయి అమూలుకు పోయాలి. ఎంత? ఆరు వేల ఐదు వందల యాభై ఒక్క కోట్లు ప్రభుత్వం ద్వారా రుణాలు ఇప్పించి ఆడవాళ్ళకి బర్రెలు గేదెలు కొనిచ్చి మిల్క్ ఎత్తుకొని పోయి ఒడుకు పోయాలా? అమూలుకు పోసే పని అయితేనే నీకు వస్తుంది, బర్రెలు ఇస్తా రెండు గేదెలు, లేకపోతే లేదు. అంటే గేదెల పథకం ఇచ్చారు కదా ఈ మధ్య, ఆరు వేల ఐదు వందల యాభై ఒక్క కోట్లు ప్రభుత్వ ధనము రుణాలుగా ఆడవాళ్ళకి ఇచ్చి దాని మిల్క్ ఎవరికి పోయాలంట? అమూలుకు పోయాలంట.
సో ఎలాగైనా కానీ రాష్ట్రీయ డైరీలని, సహకార కేంద్రాలని నాశనం చేసేసి గుజరాతీ సంస్థని మాత్రం అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన క్రొత్త నిశ్చయంతో ఉన్నట్టు అనగా
కృతనిశ్చితం ఏముందా? జరుగుతున్నది అదే, జరిగేది అదే. కాబట్టి ఇటువంటి అన్నిటి మీద రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వీటన్నిటి మీద చర్యలు తీసుకోలేదనుకో ఏంలో కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డి కోవల లెక్కడితే. కాబట్టి తక్షణం రా రేపు రాబోయేటటువంటి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయించి చట్టబద్ధంగా వీళ్ళందరినీ కటకటాల్లో పంపించకపోతే చంద్రబాబు నాయుడిని నమ్మరు ప్రజలు. ఖచ్చితంగా ఆయన ఈ ఎలక్షన్లో పెద్ద ఆయన ఖచ్చితంగా కఠినమైన నిర్ణయం తీసుకుంటాడని మాత్రం నేను అనుకుంటున్నాను. వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయించాలా, చట్టబద్ధంగా వీళ్ళందరినీ శిక్షించాల్సిందే, రాజ్యాంగబద్ధంగా చట్ట పరిధిలో ఇతన్ని శిక్షించాల్సిందే. అందువల్ల ఏంటంటే నేను మునిగినాను కదా అని ఎంటైర్ వైసీపీ వాళ్ళందరినీ ముంచేసిండు. యువజన శ్రామిక రైతు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ నేను ఎట్టా కేసుల్లో నిండా మునిగిపోయి ఉండా అవినీతి అక్రమార్జన కేసుల్లో, నాతో పాటు వీళ్ళని కూడా తీసుకొని పోవాలా. అదరా నూరు గుడ్లు తిన్నా రాబందువు దేంతో చచ్చిందంట? ఒక గాలివంతో చచ్చిందంట. అందువల్ల తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు నాకేసిన జగన్మోహన్ రెడ్డి నేనొక్కడిని ఎందుకు పోవాలా, నాతో పాటు వీళ్ళందరిని కూడా తీసుకొని పోతే నాకు తోడుగా ఉంటారు, జైల్లో సెట్లు ఆడుకోవచ్చు, బ్యాడ్మింటన్ ఆడుకోవచ్చు, నాకు కూడా తోడు ఉంటారు వీళ్ళు అని చెప్పి అందరినీ మాయలో పెట్టి మాయా పొలిటికల్ డ్రామా ఆడాడు. ఆ డ్రామాలో యువజన శ్రామిక రైతు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రివర్గం బలిగా పోతుంది. తొందరలో చూస్తారు కూడా ఆ పరిస్థితి.
మీరు కోరుకుంది జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.